నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ముఖ్యమంత్రి హోదాలో గత రెండు సంవత్సరాల కాలం పాటు ప్రజాపాలన, ప్రజల పరిపాలన అని చెప్తా ఉండు కదా, ఆ కార్యక్రమంలో ఆయన బిజీగా ఉండొచ్చు, నేను కాదనట్లే. ముఖ్యమంత్రి అన్నప్పుడు రాష్ట్రం మొత్తం మీద ఆయన ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ప్రజా సమస్యల మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వంద శాతం రేవంత్ రెడ్డి అనేట ఆయన బిజీగా ఉంటాడని కాసేపు అనుకుంటే, ఆయన పక్కన పిఏలో, పిఆర్ఓలో, లేకపోతే ఆయనకు అడ్వైజ్ ఇచ్చేవారు ఉంటారు కదా, వేం నరేందర్ రెడ్డా, లేకపోతే ఇంకొకరా, లేకపోతే మంత్రులక, ఎమ్మెల్యేలక, లేకపోతే రేవంత్ రెడ్డికి ఊడిగం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, దయచేసి వాళ్ళకి వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. వాళ్ళతో పాటు ప్రధాన ప్రతిపక్ష పార్టీ అని చెప్తా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ కూడా ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం. ఎందుకంటే ఈ అంశాలపైన మాట్లాడాల్సింది బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ మాట్లాడాలి. సరే, ఈ అంశం పైన బీజేపీ పార్టీ మాట్లాడకపోవచ్చు కాక, కానీ బీఆర్ఎస్ పార్టీకి వంద శాతం అవకాశం ఉంది ఈ అంశం పట్ల మాట్లాడాల్సిన అవసరం, బాధ్యత కూడా వాళ్ళ పైన ఉన్నది. నేను ఇప్పుడు తార్నాక ప్రాంతంలో ఉన్న పెట్రోల్ బంకు దగ్గర ఉన్న, గతంలో కూడా ఇక్కడ చాలా వీడియోలు చేసిన, పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్న, పెట్రోల్ ధరలు పెరిగినప్పుడల్లా ఇక్కడికి వచ్చి నేను మాట్లాడుతూ ఉండే, పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటా ఉండే. సో ఒక్కసారి మీరు ఈ వీడియో చూడండి. ఈ వీడియో అయిన తర్వాత దయచేసి మీరు కూడా కామెంట్లు పెట్టే ప్రయత్నం చేయండి, నేను కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
మీడియా మిత్రులారా, ఇవాళ నూట ఐదు రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో నలభై రూపాయలు వాస్తవ ధర, అరవై ఐదు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు నరేంద్ర modi, ముప్పై రెండు రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన జేబులకు చిల్లి పెడుతుండు. ఈ జేబు దొంగలు ఇవాళ మనల్ని దోసుకుంటుండ్రు. ఎక్కడైనా అస్సలు కంటే మిత్తెక్కు ఉంటుందా? నలభై రూపాయలకు మన ఇంటికాడ మన బండిలో పట్టించాల్సిన పెట్రోల్, ముప్పై రూపాయలకు పోయాల్సిన డీజిల్ ఇవాళ తొంభై ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయలు అయ్యింది. ఇవాళ ఈ పన్నులల్లా అరవై ఐదు రూపాయలు మీరు చెల్లించే ప్రతి నూట ఐదు రూపాయలల్లా అరవై ఐదు రూపాయలు నరేంద్ర modi, kcr దోపిడీ చేస్తుండు. పెద్ద దొంగ ముప్పై మూడు రూపాయలు తీసుకుంటే చిన్న దొంగ ముప్పై రెండు రూపాయలు తీసుకుంటుండు.
సో ఇది రేవంత్ రెడ్డి మాట్లాడండి, ఇది వాయిస్ చేంజ్ చేయలేదు, లేకపోతే ఏ ద్వారా మేమేం క్రియేట్ చేయలేదు, ఇది రెండు వేల మాట్లాడిన మాటలు. సో ఆ లింకు కూడా మీకు పెట్టే ప్రయత్నం చేస్తా. ఆయన ఏమంటా ఉండు, జేబు దొంగలు, పెద్ద దొంగ ముప్పై మూడు రూపాయలు దోచుకుంటా ఉన్నాడు, చిన్న దొంగ ముప్పై రెండు రూపాయలు దోచుకుంటా ఉన్నాడు అన్న మాటలు మాట్లాడుతూ ఉండు. సో దయచేసి ప్రజలు ఈ వీడియో ఈ వీడియో చూసారు కదా, అసలు దొంగ ఎవరు, పెద్ద దొంగ ఎవరు, చిన్న దొంగ ఎవరు? దయచేసి ఈ వీడియో కింద కామెంట్లు పెట్టే ప్రయత్నం చేయండి. నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లే. ఆయన ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కావడం కోసం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఆయన మాట్లాడిన మాటలు. సరే, ఎవరు అవునన్నా కాదన్నా పది సంవత్సరాల కాలంలో పెట్రోల్ ధరలు సందర్భాన్ని బట్టి kcr పెంచుతూ ఉండే, కేంద్ర ప్రభుత్వం పెంచుతూ ఉండే, ఆ భారం మొత్తం పేద ప్రజలపైన పడుతూ ఉండే, ప్రజలు అల్టిమేట్గా ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. ఆనాడు నాలుగేళ్ల క్రితం రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు ఆనాడు పెట్రోల్ ధర లీటర్కి నూట ఐదు రూపాయలు ఉన్నది. నూట ఐదు రూపాయలు ఉంటే ఆనాడు ఒరిజినల్ ధర మనకు వచ్చేది నలభై రూపాయలకు లీటర్ వస్తూ ఉన్నది. నూట ఐదు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పన్నులేసి ప్రయాణికుల దగ్గర నుంచి వసూలు చేస్తూ ఉన్నదన్న మాట మాట్లాడిండు. కేంద్ర ప్రభుత్వం ముప్పై మూడు రూపాయలు జేబు దొంగల్లాగా ప్రయాణికుల నుంచి దోచుకుంటా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ముప్పై రెండు రూపాయలు లీటర్ పేరు మీద ప్రయాణికుల జోబుల నుంచి దోచుకుంటా ఉన్నారు జేబు దొంగలన్న మాట రేవంత్ రెడ్డి మాట్లాడిండు. మరి ఇప్పుడు ఎంత ఉందయ్యా అంటే పెట్రోల్ ధర నూట ఏడు రూపాయలు ఉంది. లీటర్ పెట్రోల్ ధర నూట ఏడు రూపాయలు ఉన్నది. ఇప్పుడు నూట ఏడు రూపాయలు అంటే రూపాయి కేంద్ర ప్రభుత్వం పైన, రూపాయి రాష్ట్ర ప్రభుత్వం పైన మనం యాడ్ చేస్తే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ముప్పై నాలుగు రూపాయలు దోచుకుంటున్నట్టు, రాష్ట్ర ప్రభుత్వం ఏమో ముప్పై మూడు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దోచుకుంటున్నట్టు. రేవంత్ రెడ్డి అన్న మాటల ప్రకారమే మనం అనుకుందాం. సరే, కేంద్ర ప్రభుత్వం కంటే రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రజలపైన సోయి లేదు, ప్రయాణికులపైన సోయి లేదు, ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది అని కాసేపు అనుకుందాం మనం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపైన కూడా ముప్పై నాలుగు రూపాయలు ఇప్పటికీ భారం వేస్తూ ఉంది కదా. మరొక పది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరించుకుంటూ భరించుకుంటూ అంటే రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఏం భరించాల్సిన అవసరం లేదు. రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని భరించాల్సిన అవసరం లేదు. కానీ ఆనాడు మీరు మాట్లాడారు కదా, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అవుతా ఉంది కదా, మీరు రెండేళ్లలో ఏమైనా పెట్రోల్ ధరలు తగ్గినాయా? ఈ రెండేళ్ల కాలంలో ఏమైనా తగ్గించే ప్రయత్నం చేసిరా? మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజల పక్షాన ప్రయాణికుల పట్ల సోయి లేదు అనుకుంటే సోయున్న రాష్ట్ర ప్రభుత్వం, సోయున్న రేవంత్ రెడ్డి ఎందుకు ఈ పెట్రోల్ ధరలు తగ్గించట్లేదో కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. నేను మీరు మాట్లాడిన మాటలను బేస్ చేసుకునే మాట్లాడుతూ ఉన్నా, లేకపోతే చెప్పు. అరవై ఐదు రూపాయలు ఇప్పటికీ అరవై ఏడు రూపాయలు పెరిగింది కదా, నలభై రూపాయలు పెట్రోల్ ధర అనుకుంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్స్ తోటి అరవై ఏడు రూపాయలు అనుకుంటే అరవై ఏడు రూపాయలు కేంద్ర ప్రభుత్వమే రాష్ట్ర ప్రజలపైన ఏమైనా భారం పెట్టే ప్రయత్నిస్తుందో ఆ మాటనే చెప్పు. లేకపోతే ఆనాడు మేము మాట్లాడింది తప్పైంది, అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చైర్లో కూర్చున్న తర్వాత మాకు వాస్తవాలు ఏందో అర్థమైంది, పెట్రోల్ ధరల పైన ట్యాక్సీ వేస్తేనే రాష్ట్ర ప్రభుత్వం నడిచే అవకాశం ఉంటుంది అని ఈ మాటనే చెప్పే ప్రయత్నం. ఆనాడు మీరు మాట్లాడితే కరెక్ట్ అయింది.
కానీ ఇప్పుడు ఇతర పార్టీ వాడు ఎవడన్నా మాట్లాడు అంటే ఇతర పార్టీ వాడు ఎవడు మాట్లాడతాడు, ఎందుకంటే వాళ్ళకి అంత సోయి కూడా లేదు. నేను అందుకే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, ఏం చేస్తా ఉన్నాడు అని కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం. దానికి తోడు ప్రతిపక్ష పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు ఆరో మీరు ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని రేవంత్ రెడ్డి ప్రశ్నించిండు ఈ పెట్రోల్ రేట్ల పైన. ఇప్పుడు కూడా మీరు ప్రశ్నించాల్సిన అవసరం మీ పైన ఉన్నది. ఇప్పటికైనా ప్రతిపక్ష పార్టీలు అలర్ట్ కావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో దయచేసి ఈ వీడియో రాష్ట్ర ప్రభుత్వానికి షేర్ చేసే ప్రయత్నం చేయండి.